ఏమయ్యా?
చెప్పయ్యా, చెప్పు, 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 చెప్పు.
ఏమంతా ఇంటికాడ చాలా శుభ్రం చేపించినావు, కలకలలాడుతుందబ్బా ఇల్లంతా. ఆ? ఏమి విశేషము?
ఏముంది బా, బంధువులు వచ్చినారు, రాత్రి వచ్చినారు.
ఆ.
రాత్రి 12 గంటలప్పుడు వచ్చినారు.
అవులే. మళ్ళీ ఇంకా అవులే.
తప్పదు, మొన్న 2 రోజులు ఉండి పోయిరు కాలబెట్టి.
ఆ.
మళ్ళా ఈ రోజు రాత్రి 12 గంటలకు దిగినారు.
ఆ.
ఏం చెప్తావు? తెచ్చి పెట్టిన దెంగి తింటారు, వెళ్ళిపోతారు. అని వాళ్ళకి సిగ్గు మానం పానం అనేటువంటిదే లేదు. ఏం చెప్తావు?
ఏ, బంధువులయ్యా వస్తారు పోతుంటారు, అది మామూలు అది.
ఏంది బంధువులు? అక్కడ బంధువులా?
అట్లా అనుకోవద్దు, అట్లా అనుకోవద్దు.
అరే, నువ్వు ఎక్కడ ఏం చెప్తావు?
కాదు, బంధువులు వస్తారు, తింటారు, కలకలాడుతారు, వెళ్ళిపోతారు.
వాని సిగ్గు, అంత సిగ్గు లేని అలా
యాడికిలే సిగ్గు, యాడికిలే కానీ.
అంత సిగ్గులేని వాళ్ళు ఎట్లా?
ఆ, కానీ కానీ ఏదో మన బంధువులు ఏమైనా వస్తారు మన ఇంటికి.
తో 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 తో. ఓరే, పట్టడి బంధువులు కాదయ్యా.
ఆ, అంతేగాని. ఆ,
అరే నీ పెద్ద సిగ్గులేని నా కొడుకులు అని యాన్లు.
అట్టనా?
అబ్బా,
అంటే ఏమట్లా?
పెద్ద సిగ్గులేని యాన్లు అని యాన్లు.
ఆ, అట్టనా? కానీ కాందే బా, మళ్ళా బంధువులు అయిన తర్వాత వస్తారు పోతారు. ఏమి వాళ్ళే మనకు ముఖ్యం, దేవుళ్ళు లాంటి వాళ్ళయ్యా.
నువ్వు ఎట్లా చెప్తావు చూడు, నీ కొంచెం అన్నా ఆలోచించబ్బా.
ఆ,
మొన్న పోయిన 2 వారాల క్రితం 3000 రూపాయల సరుకులు తెచ్చినాను.
ఆ,
తెస్తే టోటల్ 12 గంటలలో కంప్లీట్ అయిపోయినాయి.
అయిపోయినాయి.
నిన్న 5000 సరుకులు తెస్తే ఇంతవరకు మళ్ళీ 2500 సరుకులు అయిపోయినాయని ఆమె ఫోన్ చేసి.
అంత తొందరగా అయిపోయినావా?
నువ్వు బంధువులు అంటావు, ఇంటికి వస్తే ఏమంటావు, మంచిది అంటావు.
ఆ,
వాళ్ళకి సిగ్గు ఇది మానం పానం అనేది లేదయ్యా. నీకు తెలియదు వాళ్ళ సంగతి.
అయ్యో కాదయ్యా, వానిగాండ్లు ఏమైనా తిన తింటారా? వానిగాండ్లు అంత అంత తినతలు వచ్చినారా?
వాని వాళ్ళు అట్టిట్ట లేరు.
ఆ,
అబ్బో, మిస్కే తింటారు, మిస్కే తింటారు, మిస్కే తింటారు.
అంటే అంటే తింటారనమాట.
అటువంటి వాని గాన్లు వాని గాన్లు. అమ్మా, యాడ కట్టుకుంటా నేను చెప్పు.
వాయ్ అబ్బా, అవు కరెక్టే కరెక్టేలే.
అట్లా ఉంది వాని గాన్ల పరిస్థితి.
యాడికైనా తెచ్చి పెడతావు, తెచ్చి పెట్ట కొద్దీ తినకొద్ది, తెచ్చి పెట్ట కొద్దీ తినకొద్ది, తట్టుకోలేం.
ఏం చెప్తావు ఆ బంధువులని? నువ్వేమో అంటావు బంధువులే దేవుళ్ళు, బంధువులే అన్నగారు, బంధువులే తమ్ముళ్ళు అంటావు.
లే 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 లే. అవు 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 కరెక్టే, తట్టుకోలేంలే తట్టుకోలేంలే స్వామి, కరెక్టే కరెక్టే.
ఎవడు తెచ్చి పెడతాడయ్యా అంటాడు?
కాదబ్బా, వాళ్ళు బంధువులు అంటున్నావు కదా, వాళ్ళు యా ఊరు వచ్చినారు వాళ్ళు, ఎక్కటోళ్ళు? ఆ,
వాళ్ళు నీ ఇంటికి వస్తారు, నా ఇంటికి వస్తారు. ఇంకా వాళ్ళ కథ చెప్పొద్దులే, వాళ్ళ కథ చెప్పొద్దు నాయను.
అవునా? ఆ,
అబ్బా, వాళ్ళ కథ చెప్పినా అంటే తట్టుకోలేవు నువ్వు.
అట్టనా
నీ ఇంటికి కూడా వస్తారు వాళ్ళు.
అట్టనా? ఎవరు వాళ్ళు? నా ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరున్నారు?
ఏమి చెప్పని చెప్తే తట్టుకుంటావా నువ్వు?
ఏమో తెలియాలి కదా నాకు.
తట్టుకుంటావా?
తట్టుకుంటున్నావు తట్టుకోను తర్వాత కథ వేరు.
ఓరిని ఆమ, ఆ పక్కింటిలోన ఆ పడిపోయిన బంగ్లాల నుంచి 12 కుక్కలు వచ్చి ఇంట్లో పడినాయంటే, ఆ పడిపోయిన బంగ్లాల నుంచి 12 కుక్కలు వచ్చి ఇంట్లో పడినాయంటే వాడి కానీ తెచ్చిన రేషన్ అలా తిని నాశనం చేస్తున్నారు.
ఆ, అబ్బా, బంధువులంటే ఇల్లా ఇవే పందికొక్కులు ఎలుకలా?
మరి ఇంక నువ్వేమనుకుంటావు? నువ్వేమనుకుంటావు?
వా, ఇవైతే తట్టుకోలేము నేను. ఎన్ని సరుకులు తెచ్చిపెట్టినా నాశనం, అస్సలు నాశనం, పనికి రాకుండా చేస్తాయి. నేను బంధువులు అనుకోండా, ఒరి నీ అమ్మ, ఇంతవరకు నా టైం అంతా వేస్ట్ అయిపోయా నీ అమ్మ. థు.
ఓరేని, ఈ మనిషి కాల బంధువులు అంటే మంచి బంధువులే అనుకున్నాడు, పంది కుక్కలని మేము ఈడ ఆలోచిస్తుంటే.